హిందూపురం ప్రజలంతా కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. దాదాపు ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఎంపీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేసినప్పటి నుంచి కూడా నా వెన్నంటే నడుస్తూ ప్రచారంలో కానీ అన్ని రకాలుగా నాకు తోడ్పాటునిచ్చినటువంటి హిందూపూర్ పార్లమెంటు ప్రజలకి, నా తోటి సోదరులకి, అదేవిధంగా నాతో పాటు ప్రయాణం చేసి ప్రచారంలో భాగంగా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే నా కోసం పనిచేసినటువంటి నాయకులకి, ప్రజలకి అందరికి కూడా నా చేతులు జోడించి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా రాష్ట్రంలో చూసుకున్న జిల్లా సత్యసాయి జిల్లాలో చూసుకున్నా, అదేవిధంగా అనంతపురం జిల్లా తీసుకున్నా కూడా ఒక కొత్త ట్రెండ్ ఈరోజు కనిపిస్తూ ఉంది. ఎప్పుడు చరిత్రలోని లేని విధంగా రాష్ట్రంలోనే అత్యధికంగా ధర్మవరం డివిజన్లో 89% ఈరోజు పోలింగ్ జరగడం నిజంగా కొత్త ప్రభుత్వానికి నాందిగా కనిపిస్తూ ఉందని చెప్పి భావిస్తున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఉద్యోగస్తులు కానీ నిరుద్యోగులు కానీ ప్రతి ఒక్కరు కూడా నాలాంటి స్వతంత్ర అభ్యర్థులకి, అదేవిధంగా మార్పు కోరుకునేవారు ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఎక్కడో హైదరాబాద్ నుంచి మరియు ఎక్కడో బెంగళూరు నుంచి, చెన్నై నుంచి వర్క్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి వచ్చి కూడా వారు అమూల్యమైన ఓటు వేసి ఖచ్చితంగా ఎవరినైతే గెలిపించుకోవాలో వారిని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా మరొక్కసారి వారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్ర భవిష్యత్తు ఎవరి చేతిలో ఉంటే బాగుంటుంది, రాష్ట్రం ఎవరైతే బాగుపడతారో ఆలోచించే ఓటు వేశారని చెప్పేసి ఇప్పటికే సంకేతాలు వెళ్తూ ఉన్నాయి. ఇప్పటికైనా సరే మనం ఒక మార్పు కోరుకుంటున్నప్పుడు ఆ మార్పులో భాగంగా ఈరోజు వచ్చిన చైతన్యం మునుముందు 5 సంవత్సరాల్లో కూడా అదేవిధంగా ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలని చెప్పేసి, ఎక్కడైనా సమస్యలు పరిష్కారం కాకపోతే ప్రతి నాయకుని కూడా చొక్కా పట్టుకొని నిలదీసే స్థాయికి ప్రజలు ముందుకు రావాలని చెప్పేసి ఖచ్చితంగా నేను కూడా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఏ ప్రభుత్వం చేపట్టినా, అధికారం చేపట్టినా సరే ప్రజలు ఏవైతే సమస్యలు ఉన్నాయో, ప్రజా సమస్యలు ఉన్నాయో ఈ యొక్క సమస్యలు అన్నిటిని కూడా ఆ ప్రభుత్వాలు తీర్చే విధంగా ముందుకు రావాలని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు హామీలు ఇచ్చాం, ఆ తర్వాత మర్చిపోతే మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారులే అని మాత్రం ఏ ప్రభుత్వం వచ్చినా చూడకూడదని చెప్పేసి వారికి నేను విజ్ఞప్తి చేస్తాను. ప్రజా సమస్యలు ఈరోజు రాష్ట్రంలో అనేకం ఉన్నాయి. ఈరోజు నిరుద్యోగుల సమస్య అనే ఒక పక్క అయితే, డిఎస్సి లేక వాళ్ళది ఒక సమస్య అయితే, అదేవిధంగా ఉద్యోగుల సమస్య, రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకి పూర్తిగా పరిష్కారం తీసుకొచ్చి అదేవిధంగా ఒక కొత్త రాజధాని నిర్మాణాన్ని కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత ఈ యొక్క కొత్త ప్రభుత్వంలో ఉందని చెప్పేసి వారు గుర్తు చేస్తూ, అదేవిధంగా ధర్మవరం కానీ, పుట్టపర్తి కానీ, రాప్తాడు కానీ, హిందూపూర్ కానీ, మడకశిర కానీ, కదిరి కానీ, ఈ ఏరియాలో మొత్తం కూడా ఒక కొత్త చైతన్యం స్టార్ట్ అయింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అత్యధికంగా ఈరోజు చైతన్యవంతులుగా కనిపిస్తున్నారు. మేము గ్రామాల్లోకి వెళ్ళినా, పట్టణాల్లో చూసినా, ఎక్కడ చూసినా కూడా ఆ యొక్క చైతన్యాన్ని రావడాన్ని మేము నిజంగా మనస్ఫూర్తిగా మేము చాలా ఆనందపడతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఓటర్ల దగ్గర నుంచి దాదాపు 18 ఏళ్ళు నిండిన ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకుంటారో ప్రతి ఒక్కరు కూడా మార్పు కోరుకుంటూ, అదేవిధంగా ఏ విధమైన పరిపాలన ఉంటే బాగుంటుంది, ఎవరైతే బాగుంటుందని చెప్పి ఖచ్చితంగా వారికే ఓటు వేసింటారని చెప్పేసి నమ్ముతా ఉన్నాం. ఏదేమైనా సరే జూన్ 4వ తారీఖున ప్రతి అంశం పైన ఆ రోజు చర్చించుకుందామని చెప్పేసి గుర్తు చేస్తూ, మరొక్కసారి హిందూపూర్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా నాకు సహకరించినటువంటి ప్రజలకి, నాతోటి నడిచినటువంటి నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా, ఓటు వేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు, హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి మరొక్కసారి ప్రజల్ని నేను కలుసుకోవడానికి, ప్రజా సమస్యలు నిత్యం నేను పని చేయడానికి కూడా కౌంటింగ్ అయిపోయిన వెంటనే ప్రజల్లోనే ఉంటానని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.